అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ పింఛన్ పంపిణీ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన వీడియో పది మందికి వెళ్తుంది, పది మందికి ఉపయోగపడుతుంది. ఓకేనా? అయితే కనుక పింఛన్ పంపిణీ అనేది మనకు జనవరి ఒకటో తారీఖు అయితే ఇవ్వాలి. వచ్చే నెల జనవరి ఒకటో తారీఖు అయితే పింఛన్ పంపిణీ అయితే ఇవ్వాలి. జనవరి ఒకటో తారీఖు కాకుండా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున అయితే ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా ముప్పై ఒకటో తారీఖున ఇవ్వాలని చెప్పేసి అధికారులకైతే చెప్పడం జరిగింది. కాబట్టి ముప్పై ఒకటిన పింఛన పంపిణీ అనేది ప్రారంభించడం జరుగుతుంది. అయితే కనుక ముప్పై తారీఖున వీళ్ళకి పింఛన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ముప్పై ఒకటి ఇస్తారు. ఒకవేళ పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ముప్పై ఒకటో తారీఖున మర్చిపోతే కనుక తిరిగి జనవరి ఒకటో తారీఖు అయితే తీసుకోవచ్చు. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లక్షణంగా ఒకటో తారీఖు అయితే తీసుకోవచ్చు. ఒకవేళ ముప్పై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటిని మర్చిపోతే కనుక ఒకటో తారీఖు అయితే తీసుకోవచ్చు. ఒకవేళ ఒకటో ఒకటో తారీఖు కూడా మర్చిపోతే కనుక రెండో తారీఖు తీసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. అక్కడికి లేదు, వచ్చే నెల ఫిబ్రవరి ఒకటో తారీఖు అయితే తీసుకోవచ్చు. మళ్ళీ ఫిబ్రవరి వచ్చే నెలలో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. కాబట్టి మనకు డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు నుంచి పింఛన్ పంపిణీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక అప్డేట్ వచ్చేసి పింఛన్ల వెరిఫికేషన్ విధానంలో ఫస్ట్ వికలాంగుల పింఛనే వెరిఫికేషన్ చేస్తారు కదా. మరి వికలాంగుల పింఛన్లు అన్ని పింఛన్లు తొలగిస్తారా అని చెప్పి చాలామంది అయితే డౌట్ అయితే అడుగుతున్నారు. నా పింఛన్లు తొలగిస్తారా, నా పింఛన్ తొలగిస్తారా అని చెప్పి చాలామంది అయితే డౌట్ అయితే అడుగు అడగడం జరుగుతూ ఉంది. ఎవరి పింఛన్లు తొలగించరు. మీరు నిజంగా డిజేబుల్ పర్సన్స్, మీరు అర్హత కలిగి ఉన్నారు అన్నప్పుడు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ పింఛన్ అనేది తీసేయడానికి అవకాశం ఉండదు. ఒకవేళ తీసేసినారే అనుకో, మీకు కొద్దిగా టైం కేటాయిస్తాడు. మీ సర్టిఫికేట్లు ఆన్లైన్లో లేకపోవడం, లేకుంటే కనుక మీ సర్టిఫికేట్లు ఏదైనా ప్రాబ్లం ఉండో, లేకుంటే కనుక మీకు తగినటువంటి సర్ట పర్సంటేజ్ లేకపోవడం వలన ఏదో ఒక కారణాలు ఉండొచ్చు. ఏ కారణాలు అయినా కానివ్వండి, ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కన్నా, మీరు నిజంగా అర్హత కలిగి ఉంటేనే కన్నా మీ పింఛన్ తీసేసినారని చెప్పేసి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే టైం కేటాయిస్తాడు, వెరిఫికేషన్ పూర్తి పూర్తి అయిన తర్వాత కొద్దిగా టైం కేటాయిస్తాడు. ఆ టయానికి మీరు తిరిగి మళ్ళీ ఆ సర్టిఫికేట్ వాళ్ళకు సబ్మిట్ చేసినారంటే కనుక మీరు తిరిగి లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. అంటే అప్పుడు మళ్ళీ మీరు సదరానికి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకొని మళ్ళీ వాళ్ళు సబ్మిట్ చేసినారంటే పెన్షన్ అనేది కంటిన్యూ కావడం జరుగుతుంది. ఇదే చాలామంది డౌట్ అయితే ఉంది. కాబట్టి మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు నెలల వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. అందులో కొన్ని అంశాలు అయితే మార్చడం జరుగుతూ ఉంది. మనకు పదమూడు అంశాలు ఉన్నాయి కదా, ఈ పదమూడు అంశాలను మార్చడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరే కానీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు అర్హత కలిగి ఉన్నారు, వికలాంగులే, పింఛన్ తీసేసినారు, అయినా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమొచ్చింది? కొద్దిగా టైం కేటాయిస్తాడు, మళ్ళీ సదరానికి వెళ్ళడం, సర్టిఫికేట్ తెచ్చుకొని సబ్మిట్ చేయడం, అప్పుడు నీకు స్టాండర్డ్గా ఉంటుంది పింఛను. నీకు ఆ సర్టిఫికేట్ అనేది ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది కాబట్టి నీకు పర్మనెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడు వరకు నీకు టెంపరీగా పనిచేసిందేమో ఆ సర్టిఫికేట్, ఇప్పుడు పర్మనెంట్గా పనిచేస్తుంది. వెరిఫికేషన్ అంటే కేవలం వచ్చేసి ఎలిజిబుల్ పర్సన్స్ గుర్తించి ఇన్ఎలిజిబుల్ పర్సన్స్ తీసేయాలని చెప్పేసి ఈ గవర్నమెంట్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంది. అందులో ఈ డిజేబుల్స్ పర్సన్స్ పింఛన్లు ఎక్కువ. ఓకేనా? ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జస్ట్ వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత ఈ టైం కేటాయిస్తాడు, అంతేగాని నీకు ఇంటి దగ్గరనే పింఛన్ తొలగించేస్తారు ఇంకా రాదు అనేటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక అప్డేట్ వచ్చేసి కొత్త పింఛన్లు చాలామంది అడుగుతున్నారు. నేను ఇంతకుముందు కూడా వీడియో తీయడం జరిగింది, యాభై ఏళ్ళకి ఎప్పుడు అప్లై చేసుకోవాలి ఏం కదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మనకు జనవరి నెలలో సంక్రాంతి తర్వాత ఇది ఏదైతే జన్మభూమి టూ పాయింట్ జీరో అనేది ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుంది కాబట్టి ఈ జన్మభూమి కార్యక్రమంలో కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు అనేది సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఓపెన్ అవుతాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. అక్కడ మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? టూ వచ్చేసి ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఈ మూడు అప్డేట్లు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంచెం కామెంట్ రూపంలో అనేది మీరు ఏదైనా కామెంట్ అడగాలంటే క్లారిటీ అడగండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.